Praise lord అందరికీ. చాలాసార్లు మనం ఏదైనా పని చేయాలంటే అనుకుంటూ ఉంటాం, సామర్థ్యత లేదు, నా వల్ల కాదండి, మాకు అంత సామర్థ్యత లేదు, అంత మా వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనంలో, మీరు భాగ్యము సంపాదించుకొనుటకు మీకు సామర్థ్యత కలుగ చేయువాడు ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం భాగ్యవంతులుగా అవ్వాలంటే ఆయనే సామర్థ్యత కలుగజేస్తాడు. మనం ఏ పని తలపెట్టినా ఆ పని మన వల్ల కాదేమో, మనకు సామర్థ్యత లేదేమో, కానీ దేవాతి దేవుడే సామర్థ్యతను కలుగజేసి మనం ఇల్లు కట్టుకున్నా లేకపోతే ఏ పని చేసినా దానికి సామర్థ్యతను కలుగజేసేవాడు ఆయనే కనుక ఆయన పైనే మనం ఆధారపడి ఆయన ద్వారా సామర్థ్యతను పొందుకుని మనం ప్రతి ఒక్క పని ఆయన సామర్థ్యత ద్వారా చేసి ముగించుదుముగాక. ఆమేన్.